నమస్తే, VS99 news కి స్వాగతం.
కోర్టులో లిటిగేషన్ పేరుతో బతుకమ్మకుంట అభివృద్ధిని అడ్డుకుంటున్న బీఆర్ఎస్ నాయకుడు ఎడ్ల సుధాకర్ రెడ్డిపై చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న CPM party Amberpet zone convener Mahender demand చేశారు. అంబర్పేట్ మండల పరిధిలో ఉన్న బతుకమ్మకుంట 5 ఎకరాల 10 కుంటల ప్రస్తుత భూమిలో చేపడుతున్న అభివృద్ధి చేయాలని అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న సిపిఎం పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వి హనుమంతరావు కృషి వల్ల హైడ్రా ఈ మధ్య కాలంలో అభివృద్ధి చేపడుతోంది. ఈ అభివృద్ధిని అడ్డుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్న ఎడ్ల సుధాకర్ రెడ్డిపై చర్య తీసుకోవాలి. సుప్రీంకోర్టు గతంలోనే చెప్పింది. కనుమరుగవుతున్న కుంటలు, చెరువులని ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరింది. కొందరు వ్యక్తులు హైకోర్టులో జహంగీర్, మరికొందరు వ్యక్తులు కేసు వేయగా రాష్ట్ర హైకోర్టు విచారించి double bench justice Ujjal Bhuyan, justice CV Bhaskar Reddy కూడిన ధర్మాసనం బతుకమ్మ కుంటలోని సర్వే నెంబర్ 563/1 TS 71 రాష్ట్ర ప్రభుత్వానిదే అని తీర్పునిచ్చింది. సుధాకర్ రెడ్డి హైకోర్టు, సివిల్ కోర్టు అనేక పిటిషన్లు కొట్టివేసింది. భూమికి సుధాకర్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదని చెప్పింది. అయినప్పటికీ సుధాకర్ రెడ్డి కోర్టు సమయాన్ని వృధా చేస్తున్నందని అతనిపై కోర్టు ధిక్కరణ కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని 2003 నుండి 25 వరకు బతుకమ్మకుంట చెరువుని మట్టితో పూడ్చినందుకు అతనిపై అనేక కేసులు అంబర్పేట్ పోలీస్ స్టేషన్లో అనేక కేసులున్నాయి. ఆ కేసులు విచారించాలి. బతుకమ్మకుంట అభివృద్ధిని అడ్డుకుంటున్న బీఆర్ఎస్ నాయకుడు సుధాకర్ రెడ్డి వేరొకరిపై బీఆర్ఎస్ రాష్ట్ర నాయకత్వం కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ వెంటనే స్పందించాలి. బతుకమ్మకుంట చెరువులో వేసిన మట్టిని రీసైక్లింగ్ చేస్తున్న హైడ్రాకు అయ్యే ఖర్చును మొత్తం కూడా సుధాకర్ రెడ్డి నుండి వసూలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
కోర్టులో లిటిగేషన్ పేరు చెప్పి బతుకమ్మకుంట అభివృద్ధిని పదే పదే అడ్డంకి పడుతున్న బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఎడ్ల సుధాకర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సుప్రీంకోర్టు ఆల్రెడీ గతంలోనే చెప్పింది, చెరువులు కుంటలు ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి. అట్లాగే రాష్ట్ర హైకోర్టు జస్టిస్ గునియా, అట్లాగే జస్టిస్ భాస్కర్ రెడ్డి గారు ఇది బతుకమ్మకుంట భూమి రాష్ట్ర ప్రభుత్వాన్ని అని తేల్చి ఉత్తరాలు ఇచ్చింది. అయినప్పటికీ ఎడ్ల సుధాకర్ రెడ్డి దీన్ని పదే పదే నా భూమి అని చెప్తా ఉన్నాడు. ఆయన వేసిన అనేక కేసులు కోర్టు కొట్టేసింది. ఆ భూమికి ఆయనకి ఎలాంటి సంబంధం లేదని చెప్పినప్పటికీ కూడా కోర్టు సమయాన్ని వృధా చేస్తున్నాడు. కాబట్టి కోర్టు ధిక్కరణ కింద ఆయన కేసు బుక్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే బీఆర్ఎస్ రాష్ట్ర నాయకత్వం కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ ఈ రాష్ట్ర బతుకమ్మకుంట అభివృద్ధిని అడ్డుకుంటున్న ఎడ్ల సుధాకర్ రెడ్డి వైఖరి పైన మీ వైఖరి ఏంటో చెప్పాలి. మీరు అభివృద్ధికి అనుకూలమా, అభివృద్ధికి వ్యతిరేకమా మీరు అని చెప్పేసి మీరు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బతుకమ్మ కుంటలో 2003 నుండి 2004-5 వరకు సుధాకర్ రెడ్డి బతుకమ్మ కుంటను మొత్తం కూడా మట్టితో లారీలలో తీసుకొచ్చిన మట్టితో పూడ్చాడు.
ఇప్పుడు హైడ్రాకు సుమారు 3 కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతూ ఉంది. ఆ ఖర్చు మొత్తం కూడా ఎడ్ల సుధాకర్ రెడ్డి దగ్గర నుండి భర్తీ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఎడ్ల సుధాకర్ రెడ్డి పైన కేసు గతంలో అంబర్పేట పోలీస్ స్టేషన్లో అనేక కేసులు బుక్ అయినాయి. ఆ కేసుల పైన కూడా విచారణ జరిపించడంపై చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ కోర్టు ధిక్కరణ పైన కేసు బుక్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము.